గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగ నిన్ను తలసి గద్దేసి మొక్కి జగతులున్న సరస్వతమ్మందలంచి ఇక్కడ సైడు సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి మీ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్పు వీపల్ల జడలున్నాయేనో. పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి. శరణ శరణమాయంబారాని శంబాబోరాని శంబాబోరాని కరణజోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శంబావురాని శంబావురాని కరణజోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
గంగమ్మ గౌరమ్మ అక్కాడే తల్లి అక్కాడే ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లక్కమారినాడా.
అక్క ఉంటే ఉంటే లేకుండా బయట బయట లోపల ఉంటే ఉంటే లేకుండా అంతే.
శరణ శరణ మాయమ్మ రాణి శంబావురాని శంబావురాని కరణజోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏయ్ భూపతి కురుమాల మీద కురిసేనే వాన కురిసెరమ్మ వాన కురిపించి ఆడినాడు అయ్యా జంగామా దేవా జంగామా.
శరణ శరణ మాయమ్మ రాణి శంబావురాని శంబావురాని కరణజోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
పెట్టుకోరు ఒక్కొక్కరు అందరు. ఈ గంగా గంగా నీకు శరణయ్యేడు గడియాగవమ్మా.
ఆ
ఇది గంగా ప్రార్థన ఇలా ఉండని గంగను ఎందుకు తెలవాలి? గంగతో ఉన్న అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తేనే ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, అనుగా పంటలు పండుతున్నాయి, అనుగా పంటలు పండితేనే ఈ ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా, ఋతుంగ వర్షాలు కురవకపోయినా, అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు గనక. దేవదానవ మానవ యోధాన యోధు సమస్త చరాచరి ప్రాణి కోటికి నీరే ప్రాణాధారము. త్రాగేది గంగ, తల కోసేది గంగ, కుండల గంగమ్మ కూరట్లు పోసేది గంగ, అంటూ వాపేది గంగ, ముట్టు వాపేది గంగ, సకల శాండాలను వాపేది సత్యవీర గంగ.
సరే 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 పాడరా.
ఎంతటి పాండితుడైన ఎంతటి పామరుడైన గంగని తలసే విధానం ఎంతగానో ఉన్నది.
ఈ గంగదేవి మర్యాద ఇలా ఉండని పూర్వకాలం నాడు దేవతలు కలవాలంటే తెల్లారబోదు పొద్దు ముఖబోదైనా.
ఆ
పూర్వకాలం నాడు కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, ఇది కన్నది కలియుగమైనా. అలనాడు దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు భూమికి ముందు పుట్టింది భూమి కొల్లపూరి,
భూమి ముందు పుట్టింది భూమి కొల్లపూరి,
ఆదికి ముందు పుట్టింది ఆది కొల్లపూరి,
అది ముందు పుట్టింది అది కొల్లపూరి,
మాలగామ సీమల్లో మత్త కొల్లపూరి,
మరగామ సీమల్లో మత్త కొల్లపూరి,
తాళగామ దేశము తత్తు కొల్లపూరి,
కరగామ దేశము తక్త కొల్లపూరి,
నవనందుల కొల్లపూరిగా రావణ రామ.
నవనందుల కొల్లపూరిగా రావణకు రామ.
న్యాయమైన దేశము దేశమున్నదేమి,
నయమైన దేశము దేశమున్నదేమి,
అది ముప్పై మూడు మూల పురుషుల తండ్రి పట్టణమే,
ముప్పై మూడు మూల పురుషుల తండ్రి పట్టరామే,
డెబ్బై ఏడు దేవ పురుషులు రామ ఓ రామ.
డెబ్బై ఏడు దేవ పురుషుల రామ ఓ రామ.
ముప్పై మూడు మూల పురుషులు, డెబ్బై ఏడు దేవ పురుషులు, మూడు వేల శివాలయాలు, ఏడు వేల దుర్గాదేవులు.
ఓ రామ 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 ఓ రామ.
అటువంటి పట్టణము కొల్లపూరిలోన.
అటువంటి పట్టణము కొల్లపూరిలోనా.
అలనాడు కొల్లాపురి పట్టణం సామ్రాజ్య పరిపాలకుడైన భూమితోడ పుట్టినవాడు భూపాలరెడ్డి.
ఆ
భూపాలరెడ్డి భార్య భూలక్ష్మీదేవి, భూలక్ష్మీదేవి కన్న కొడుకు చాల్మారెడ్డి, చాల్మారెడ్డి భార్య మల్లికాదేవి.
ఆ
ఆ మల్లికాదేవి కన్న కుమారుడు మరి యాదిరెడ్డి, యాదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ.
ఆ
ఓల్లంల వారింటి వనిత నీలమ్మ, బలగంల వారింటి భాగీరథి నీలమ్మ, కలకంగరాజుల చెల్లెల కాంతరో నీలమ్మ, దొడ్డవారి కోడలమ్మ, దొడ్డవారికి కోడలు దొరసాని నీలమ్మ రామ రామ. అలనాడు నీలమ్మకి దేవి గర్భాన పుట్టిండ్రు ఆరు మంది కాపులు, ఆరుగురు తోడ పుట్టిండు. ఒకవేళ కనుక మరో అష్టవంతుడు మల్లయ్య. కాపుల గండం వస్తే గండాలు గడతీర్చ పుట్టిండు గరుడు భూపతి మల్లారెడ్డి చౌదరి. బుద్ధివంతుడు పుట్టిండు, పోయిన భూములు మల్పిండు, దశవంతుడు పుట్టిండు, పోయిన దేశాలు మల్పిండు. అగ్గివారణ కొల్లపూరి పట్నమమ్మో రామా, ముగ్గులు పోసి కట్టినాడే రామా. ముత్యాల.
పోసిండు, మూడు ముళ్ళ కచ్చీరు కట్టిండు, పౌడాలు పోసి పది ముళ్ళ కచ్చీరు కట్టి ఒకవేళ దేవదేవుడు మల్లయ్య ఒలపటనేమో ఒకవేళ రవరత్నాలు, దాపటనేమో రవరత్నాలు, ఒలపటనేమో వైడూర్యాలు పోసుకొని అలా నాడు కూర్చున్న కచ్చీరేమో మల్లన్నది ఉన్నది, నిలబడ్డ కచ్చీరేమో దాయిపరుడు సంగయ్యది ఉన్నది. తమ్ముడా సంగయ్య, మనం పుట్టినాడు తీసుకొచ్చింది ఏమి లేదు, పోయినాడు కూడా మనం ఎంబడేమి రాదు తమ్ముడా సంగయ్య. అలనాడు మా తల్లి నీలమ్మ యాదిరెడ్డి బంద్ చేసేదానం మళ్ళా మొదలు పెడదాము తమ్ముడా. దానం ఎంత చేసుకున్న మనకు తల మీద గొడుగోలే ఉంటది, పాపం ఎంత చేసుకున్న కాళ్ళకు సంఖ్యలు అన్నారు తమ్ముడా అని చెప్పి కూర్చున్న కచ్చిరు వలన నిలబడ్డ కచ్చిరు దాయిపరుడు సంగయ్య ఉన్నది. ఆ గురుడు మల్లయ్య శుక్రవారం నాడు సక్కని గడియ లోపల రాజ్యానికి రాజుని అయ్యబట్టి రామన్న రామా, రాజుని అయ్యబట్టి రామన్న రామా. పొద్దుడ పట్టణము కొండలంగడోయి,
పొడుగుడా పట్టణము కొండలంగడోయి,
మాపు నా పట్టణము మల్లెలంగడయ్యా.
మావుడ పట్టణము మల్లలంగడయ్యా.
ఇప్పుడు కూడా పట్టణం పూరా రామో రామా,
ఇప్పుడు కూడా పట్టణముగా రామ రామ,
ఇప్పలు పూసిన సందమున్నది రామ రామ.
ఇప్పుడు సందమున్నది రామ రామ.
దానం దానం అంటాడే దేవుడు మల్లయ్యా,
దానం దానం అంటాడే దేవుడు మల్లయ్యా,
దాన కంకణం కట్టినాడుగా రామో రామ.
దానంగా కట్టినాడుగా రామ ఓ రామ.
అడిగిన ఒక్క వారికి దేవదేవుడైనా
అడిగిన వారికి దేవదేవుడైనా
అంతే దానం అంటాడు రామ రామ.
అన్నదానమంటాడే రామ ఓ రామ.
అడిగిన వారికంతే దానం, అడిగిన వారికంతే దానం, ఒలి భ్రమల కోసం దానం, పొట్టి భ్రమలకు భూజన దానము తాను చేయబట్టే
పూజారాము దాని ఏమంటే
పేద పేద బ్రహ్మలకు రామ రామ.
వేల వేల బ్రహ్మలకు రామ రామ.
ఉలువుల కాలైనా ఎంత ఉండేమి
కొడుకు రకాలైనా చేస్తూ ఉన్నాడేమి
ఎండపై వారని నీడకు తీసేనా
ఎనభై వారే నీడకు
మల్లన్న దానానికి రామ రామ.
రామ రామ.
అలనాడు మల్లన్న దానానికి అలకత్తిన వాళ్ళు అచ్చగాలు పుచ్చగాలు జోగులు జంగాలు సాధులు సన్యాసులు భట్లు బ్రాహ్మణులు ఋషులు ఋషాలు ముని పుంగాలు ఏడ వస్తూ ఉన్నారే.
రామ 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 ఓ రామ.
మల్లయ్య చేతరా దానం వచ్చేనా.
మల్లయ్య చేతుల దానం వందేరా.
మల్లన్న చేత వాళ్ళు దానం తీసుకుంటూ ఉన్నారు. మల్లన్న దీవనాన్ని పెట్టుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఢిల్లీ ఆగ్రహం ఢిల్లీ తీర్థములు ఎత్తుతుండు, కాశీ ఆగ్రహం కాశీ కైముద్ద కలుగుతున్నాడైనా.
రామ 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 ఓ రామ.
ఢిల్లీ ఆగ్రహం అంటే దేవదేవుడైనా
దుబాషిబా దుబాషిబా రామ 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 ఓ రామ రామ.
ఢిల్లీలో మల్లయ్య పేరు, కాశీలో మల్లయ్య పేరు ఎల్లబట్టే అమ్మా. అరవై ఆరు రాజ్యాల మల్లన్న పేరు వస్తున్నదమ్మా. ఎక్కడ ఇవుడు మల్లన్న పేరు మోగుతున్నారు నాడు మల్లన్న వచ్చేదాన్ని పుణ్యంగా వారి ఎండికొండ కైలాసం మీద
ఆ
ఏగని గంటలు ఏగుతున్నాయి, మొగని గంటలు మోగుతున్నాయి. నాలుగు లెక్కలు కొట్టి నాగనాలు బుసలు కొట్టి
ఆ
మల్లన్న వచ్చేదాని పుణ్యంగా వారి ఎండికొండ కైలాసం మీద మల్లె పూల వర్షమై కురవట్టేనా, మల్లె పూల వర్షమై కురవట్టేనా, దిగులు పాడే శంకరుడు దిక్కులేసేనా, అదురుకోని గంగా తున్నాలేసే. ఏమిరా పట్టపగటి కైలాసం తల్ల కల్లోలమైతున్నది పాపం గురించా పుణ్యం గురించా? అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా?
రామ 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 ఓ రామ.
అరిచేతుల్లో ఆంజనాలు కొట్టే
ఐదు అంజనాలు కొట్టే
ఆంజనం లోపాల ఎవరు తీరమ్మా
ఆయన
మన కొడుకు కొడుకు మల్లయ్యా. ఇవాళ పెళ్లి కాని వాడు కనుకనేమి దానాలు తండ్రి చేస్తున్నాడు, ధర్మాలు గొప్ప చేస్తున్నాడమ్మా. ఢిల్లీలో మల్లయ్య పేరు, కాశీలో మల్లయ్య పేరు దేవుడు. అరవై ఆరు రాజ్యాల మల్లన్న పేరు ముందరికి వస్తుంది కాబట్టి ఒకవేళ అయ్యారు మనం ముగ్గురు మూడు తీర్ల వేషాలు వేసుకొని ఆ భూలోకనగరం వెళ్ళిపోయి కొల్లాపురిపట్నం లోపల ఆ యొక్క వేళ వెనకనేమి అటువంటి మల్లన్న పెళ్ళి ప్రేమలు పుట్టియాలి, అన్నా మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద దాడి కనిపించాలంటాడు దేవుడే జంగమా. ఎండికొండ కైలాసపతి శంకరుడే జంగమా. ముగ్గురు మూర్తిల వేషాలు వేసుకొని కొల్లాపురిపట్నం ఏరవచ్చిండ్రు. గనగన గంటలు కొట్టిండ్రు, బొమ్మల శంకులు వాడిండైనా ఆ గంటనాదం వచ్చింది, గర్భాన శంకునాదం వచ్చింది, శివనాదం పడ్డది. ఆ గంట సప్పుడి నాడు శంకు సప్పుడి నాడు వాళ్ళు అయ్యా కింద పట్టుకోరు. ఆ గంట సప్పుడి నాడు గీడ పెట్టు, గీడ పెట్ట. ఆ గంట సప్పుడి నాడు శంకు సప్పుడి నాడు దేవదేవుడు మల్లికార్జున స్వామినా ఆ యొక్క వేల కనుక బంగారు సామాన్లు లోపల వరాలు వజ్రాలు చెప్పులు మాణిక్యాలు తీసుకొని పెద్దలాది వేటికమ్మో రామా. ఆ జంగమయ్య ఏరవచ్చినాడా రామా రామో.
అయ్యా పెద్దలారా, ఎక్కువ వేల మళ్ళీ తూర్పు వస్తే పడమట పడుతున్నారు, పడమటంగా వస్తే ఉత్తరాన పడుతున్నారు, ఉత్తరాన వస్తేనేమో దక్షిణాన పడుతున్నారు పెద్దలైనా. అయ్యయ్యో పెద్దలారా, నా కచేరీ కాడికి రాని వారు రాకుండా నా కచేరీ కాడికి ఏడవచ్చినారు, కన్నేసి చూస్తలేరు, పన్నేసి వస్తలేరు. నాయన తప్పున్నదా, నాకు నేను చేసే దాని వద్ద తప్పున్నదా పెద్దలు? నా తప్పే ఉందా నా కొంగులో ప్రేయరమ్మా?
బాలవీరుడా, నీకు పెళ్ళి అయిందా?
ఆ పెద్దలారా, పెళ్ళ పెళ్ళంటే ఎట్లుంటుంది పెద్దలారా? కొంచెం పెట్టు.
పెట్టేది కాదు పెళ్ళి అంటే.
ఆ
ఏలు పట్టుకొని పోలు తిరిగినావా అంటున్నా.
ఏం తెగలేదు, కట్టుకట్టలేదు.
అస్థాన గంగం నోష్ట భాషంగా కట్టినవా?
అయ్యో ఊరుకోవాలి, కుక్క బొర్ర వాళ్ళలేదు, నెక్స్ట్ దెబ్బ తాకలేదు, కట్టుకట్టలేదు పెద్దలారా.
అది కాదు బాలవీరుడా, నీ కులమింటికి ఏకంత వనితం తెచ్చుకొని ఏలు పట్టి పోలు తిరగంగా నిద్ర చెప్పిన బెల్లం పెట్టంగా, మెడ లోపల మంగళసూత్రం కట్టంగా, భర్త చదవంగా, బ్రహ్మన్లు పొగడంగా, అటువంటి పెళ్లి నీకు జరిగిందా బాలుడో మల్లయ్య? అటువంటి
అయ్యా పెద్దలారా, అటువంటి పెళ్లి నాకు కాలేదు కానీ ఈ పెళ్లికి నేను వచ్చే దానానుకున్న తారతమ్యం ఏమిటయ్యో రామరామ, తారతమ్యం ఏమిటయ్యో రామరామ. నేను వచ్చే దానానికి పెళ్లికున్న తారతమ్యం ఏమిటి పెద్దలారు?
రామ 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 రామ.
అయ్యయ్యో పెద్దలారా, బాలుడా బాలవీరుడా, పెళ్లి కాని ఆడకడే ముగ్గుట్లో కూర్చొని ముచ్చటాడు రాదు, నలుగుట్లో కూర్చొని నవ్వరాదు, పది మందిలో కూర్చొని పంచాయతీ చెప్పరాదు. పెళ్లి కాని వాడు కనుకనేమి మాసుడి పెద్దలకు దానం పెట్టినా కానీ పెట్టినందుకు నీకు మోక్షం ఉండలేదు, పట్టినందుకు మా చోల కనుక దొరకదు ఉండలేదు. పెళ్లి కాని వాడు ఎంత దానం చేసినా ఎట్లా వచ్చే సందమవుతుంది, కొంత దానం చేసినా కానీ కొన్ని ఎట్లా వచ్చే సందమవుతుంది. పెళ్లి కాని వాడు పంట చేనుకి వెళ్ళిపోయినట్టు ఉంటే పంట చేనులో ఉన్న గణపతి పన్నెండు వారిపోతాడు. పెళ్లి కాని వాడు కనుక ఏమి ఒకవేళ చెట్టకి తెరవచ్చినట్టు ఉంటే పుట్టికి ఏదో కమ్మైతున్నాయి, రాశి రాదు, రాశి ముద్రయ్యరాదు. పెళ్లి కాని వాడు రాజ్యమైనట్టు ఉంటే సగమూరు పడ పడుతుంది, సగమూరు భర్త అవుతుంది బాలవీరుడా. పెళ్లి కాని వాడు కనుక ఏమి ఒకవేళ కనుక నీ ముఖం చూడరా, సంరక్షణ కాసినా కానీ కట్టె కట్టదు, ఈయన గొర్రె ఈయన వామన బ్రహ్మకెక్కపోదు. పంట చేనుకెళ్ళి పోయినా కానీ పంట చేను కూడా గణపతి పన్నెండు వారిపోతాడు. నీ ముఖం అలా చూడరాదు బాలవీరుడా,
బాలవీరుడా.
బాలవీరుడు నీ ముఖం చూడరాదు, పక్కన జరిగితే మేము వెళ్ళిపోతాం. అయ్యో
రామ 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 రామ.
అయ్యా పెద్దలారు మీరు ఎక్కడ పోతున్నారు, వాళ్ళు తిరిగి ఎన్ని రోజులకు వస్తారన్నప్పుడు మేము కనుక తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం హోనంది వానంది తుంగభద్రి భద్రనారాయణ పూలు సేవించుకొని మళ్ళీ తిరిగి ముప్పై రెండు దినములు చేర వస్తాం. ముప్పై రెండు దినములు చేర వచ్చే వరకు నీ భార్య చేత రెండు దోషులు, నీ చేత మూడు దోషులు పెడితే కోట్ల దైవం కొల్ల పెట్టిన అవుతుంది, లక్షల దైవం ఎవరై పెట్టిన విధమవుతుంది అని చెప్పి పక్కన వంటి చెప్పులు వేసి మళ్ళీ నాకు పెళ్లి మీద ప్రేమ లగ్నాల మీద ముద్దులు కాంతుల మీద కళ్ళు కనిపించి వెళ్ళిపోయిండ్రు. దివ దివర ముగ్గుకుంటుడు దేవుడే మల్లయ్య యమదమటి బాధకుండమ్మా రామా రామ. పెళ్ళన్న సంగతి నాకు తెలియదా? కన్నది నీలమ్మ పెంచింది నీలమ్మ, నీలమ్మ పెట్టుకుని ఆలోచన చేస్తానని చెప్పి ఆ నీలమ్మ దగ్గర ఏ వచ్చినాడు. ఒకవేళ పెళ్ళిన సంగతి ఆలోచన చేసినప్పుడయ్యా అలనాడు ఒకవేళ దొరయ్యా రెడ్డి నీలమ్మ తల్లి కూడా ఆలోచన చేసిండ్రు. అలనాడు ఒకవేళ కొడుకా మల్లయ్య నువ్వు పుట్టినాకనే నాకు దుడ్డు పట్టగలిగిందిరా, పడంపగలిగిందిరా, బుద్ధివంతులు.